శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఏడవ రోజు ఓం అస్మద్గరుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం చే సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శవణకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా నారద మహర్షుల వారు ధర్మరాజుకు యమసభను వర్ణిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నారు ఓ అరిందమా ధర్మజ ఆ యమసభ అద్భుతమైనటువంటి ఆహార పదార్థములతోని అద్భుతమైనటువంటి పానీయములతోని ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటుంది నిర్మలులైనటువంటి బ్రహ్మర్షులు పవిత్రులైనటువంటి రాజర్షులు పరమానందముతో యమం వైవస్వతం తాత ప్రహృష్ట ఆహపర్యుపాసతే సూర్యసుతుడైనటువంటి యమధర్మరాజును పరమానందముతో సేవిస్తూ ఉంటారు ఆ యమధర్మరాజు సభలో యయాతి నహుషుడు పూరుడు మాంధాత సోమకుడు కృతవీర్యుడు అరిష్టనేమి సిద్ధుడు కృతి నిమి ప్రతర్ధనుడు శిబి మత్స్యుడు బృహద్రథుడు మరుతుడు సాంకృతి ధ్రువుడు చతురస్వుడు కార్తవీర్యార్జునుడు భరతుడు సురధుడు సునీధుడు నలుడు సుమనుడు అంబరీషుడు భగీరథుడు క్షుపుడు వృషసేనుడు పురుకుత్సుడు శరభుడు శరియాతి పుండరీకుడు దుష్యంతుడు సృంజయుడు జయుడు కరంధముడు బాహ్లీకుడు తృణకుడు సహదేవుడు అర్జునుడు పరశురాముడు నాభాగుడు జనకుడు పృథువు ఉపరిచరుడు ఇంద్రద్యుమ్నుడు ఇట్లాంటి ఎంతోమంది మహారాజులు యమధర్మరాజును సేవిస్తూ ఉంటారు అయితే వీరంతా కూడా అద్భుతమైనటువంటి యజ్ఞములను చేసి భూరి దక్షిణలు ఇచ్చి ధర్మరాజ లోకాన్ని పొందినటువంటి వారు వీరు ఓ రాజేంద్ర ధర్మజ పుణ్యాత్ములు కీర్తిమంతులు అయినటువంటి ఈ రాజర్షులందరూ ఆ సభలో సూర్య సుతుడైనటువంటి యమధర్మరాజును సేవిస్తూ ఉంటారు అంతేకాకుండా అగస్త్యుడు మతంగుడు కాళుడు యజ్ఞకర్త మృత్యువు సిద్ధులు స్వధావంతులు బర్హిషదులు ఇట్లాంటి పితృదేవతలు కాలచక్రము హవ్యవాహనుడు ఇట్లాంటి వారంతా దక్షిణాయనములో మరణించినటువంటి మానవులు దుష్కర కర్మలు చేసినటువంటి మానవులు కాలుని ఆజ్ఞకు లోబడినటువంటి యమదూతలు వీరందరూ ఈ సభలో ఉపాసతే ధర్మరాజం మూర్తిమంతో జనాధిప ఈ సభలో యమధర్మరాజును సేవిస్తూ ఉంటారు వీరే కాకుండా ఎంతోమంది యమధర్మరాజు సభలో సభ్యులు చాలామంది ఉంటారు వారందరినీ వారి పేర్లను చెప్పటం వారు వారు చేసేటటువంటి కర్మలను చెప్పటం అనేటటువంటిది అసాధ్యం ఓ నందన ధర్మజ ఆ యమసభ బాధారహితమైనటువంటిది స్వేచ్ఛగా సంచరించేటటువంటిది సభ ఆ సభ తన తేజస్సుతో ప్రజ్వలిస్తూ ప్రకాశిస్తూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా తేజోవంతమైన శరీరాలు కలిగి ఉంటారు నిర్మలమైన వస్త్రాలు ధరించి ఉంటారు చిత్ర విచిత్రమైనటువంటి ఆభరణాలను అలంకరించుకొని ఉంటారు ఓ కౌంతేయ ధర్మజ ఆ సభలో నిత్యము శబ్దాశ్చ తస్యాం పార్థ సమంతత దివ్యాన్ని చైవమాళ్యాన్ని ఉపతిష్ట నిత్యస ఆ సభలో ఎల్లప్పుడూ అన్ని వేళల దివ్యమైనటువంటి పరిమళాలు పవిత్రమైనటువంటి శబ్దాలు అన్నీ వినిపిస్తూ ఉంటాయి అవి ఆఘ్రాణింపబడుతూ ఉంటాయి పరిమళాలు సుందర రూపధారులైనటువంటి కోటి మంది ధర్మాత్ములు మానధనులు అక్కడ ఆ సభలో మహనీయుడైనటువంటి యమధర్మరాజును ఉపాసిస్తూ ఉంటారు అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు యమసభా వర్ణన చేసి అనుగ్రహిస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నాంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ